ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు తితరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు తితరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారి యశోద ముంగిట ముత్యము వీడు తిత్తరాని మహిమల దేవకీ సుతుడు. రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము, రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము, మితి గోవర్ధనపు గోమేదికము, మితి గోవర్ధనపు గోమేదికము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, సతమై శంకు చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ము కాచే కమలాక్షుడు, గతి అయి మమ్ము కాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు తిత్తరాని మహిమల దేవకీ సుతుడు. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము. బాలుని వలె తిరిగే పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిట ముచ్చము వీడు తిత్తరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముచ్చము వీడు తిత్తరాని మహిమల దేవకీ సుతుడు, దేవకీ సుతుడు, దేవకీ సుతుడు.